ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా MIRYALGUDA శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మరియు డిసిసి అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ MIRYALGUDA పట్టణంలోని బంగారుగడ్డ నందు వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ తెలుగు ప్రజల హృదయాల్లో ఎల్లప్పుడూ సజీవంగానే ఉంటారని, వారి స్ఫూర్తితో పట్టణాలను పరిశుభ్రంగా స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ జూలై నెల 11 నుంచి 14వ తేదీ వరకు 4 రోజులు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ప్రస్తుతం ఉన్న పారిశుద్ధ్య కార్మికులతో పాటు అదనంగా వార్డుకి 10 మంది చొప్పున పారిశుద్ధ్య కార్మికులను కేటాయించి రోజుకు 12 వార్డులుగా 4 రోజులు 48 వార్డులలో స్వచ్ఛ పట్టణం కార్యక్రమం నిర్వహించి డ్రైనేజీలను పూర్తిగా శుభ్రంగా చేయించి రానున్న ఆగస్టు 15 78వ స్వతంత్ర దినోత్సవం వరకు MIRYALGUDA పట్టణంలో ప్రతి డ్రైనేజ్ శుభ్రంగా ఉండేలా చేయబోతున్నామని అన్నారు.
ముసిముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా.
ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా.
ప్రజల మనసులను గెలుచుకున్న కథానాయకుడు నీవేనయ్యా.
ప్రజల మనసులను గెలుచుకున్న కథానాయకుడు నీవేనయ్యా.
అటు సూర్యుడు ఇటు పొడిసిన గాని ఆడిన మాటను తప్పని వాడివి.
అటు సూర్యుడు ఇటు పొడిసిన గాని ఆడిన మాటను తప్పని వాడివి.
ఓటమెరుగని నేతవైతివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, నీ సంత ముగిసెనని సాగిపోతివా రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ఉచిత కరెంటు రుణాల మాఫీతో రైతుకు ప్రాణం పోసినవయ్యా.
ఉచిత కరెంటు రుణాల మాఫీతో రైతుకు ప్రాణం పోసినవయ్యా.
బాల బాలికల సంరక్షించి అక్కున చేర్చిన దేవుడివయ్యా.
బాల బాలికల సంరక్షించి అక్కున చేర్చిన దేవుడివయ్యా.
2 రూపాయల కిలో బియ్యముతో ఆకలి బాధలు తీర్చినవయ్యా.
2 రూపాయల కిలో బియ్యముతో ఆకలి.
ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన మా మిత్రులు గౌరవనీయులు బాలు గారికి, అదేవిధంగా శేఖర్ రెడ్డి గారికి, బ్లాక్ కాంగ్రెస్ మా పొదిల శ్రీనివాస్ గారికి, ఆ తర్వాత నర్సిరెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆ తర్వాత ముద్దిరెడ్డి నర్సిరెడ్డి రైతు నాయకులు గారికి, గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మా ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబానికి, మా కరుణాకర్ గారికి అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా నాడు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఉచిత కరెంటు, 200 రూపాయల పెన్షను, ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంటు, ప్రతి ఒక్కరికి పక్కా గృహం, ఆరోగ్యశ్రీ, ఎన్నెన్నో స్కీములు పెట్టి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది, రాజశేఖర రెడ్డి గారు దక్కింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ 6 గ్యారెంటీలతో ముందు పోతాగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మన పార్టీ. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. రేపు రుణమాఫీ వస్తూ ఉన్నది. మళ్ళీ రేపు రాబోయే స్థానిక సంస్థలు కూడా ప్రజలందరూ అదే పట్టం కట్టాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు మీ అందరికీ తెలుసు. బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ సేవ చేస్తుంది. ఇందిరాగాంధీ మొదలు పెడితే మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, అబ్దుల్ కలాం ఆజాద్, రాజీవ్ గాంధీ వరకు ఇలా కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి ఒక సమైక్యత కోసం, తర్వాత ఐక్యత కోసం పాటుపడినటువంటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలా రాజీవ్ గాంధీ గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకొచ్చి ఇలా వైఫైలు కానీ, సెల్ ఫోన్స్ కానీ ఇలా మనం మీడియా వాడుతున్నామంటే కారణం రాజీవ్ గాంధీ గారు. కాబట్టి మన ఇందిరాగాంధీ గారు 20 సూత్రాల పథకం పెట్టి భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం కూడా పనిచేసినటువంటి ఘనత ఇందిరాగాంధీ దక్కింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, గతంలో రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఒక సమిష్టిగా ఉండి రేపు రాబోయేటువంటి ఇంకా స్థానిక సంస్థల మున్సిపల్ ఎన్నికల్లో అందరం కష్టపడి మళ్ళీ అదే రీతిగా పరంపర కొనసాగించాలని కోరుకుంటూ.
రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బంగారుగడ్డలో వారి యొక్క పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, మా ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అంతా కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు, అదేవిధంగా అన్ని నాయకులు అందరూ కూడా విచ్చేసి ఆ మహానుభావుని ఒకసారి తలుచుకొని మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఒక వెలుగు నింపినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారే. ఎన్నో కార్యక్రమాలకి రూపుదిద్దులు చేసి ఒక రూపకల్పనలు చేసి ఈరోజు వారి యొక్క పరిపాలనా విధానాన్ని కూడా ఆ రోజు శ్రీకృష్ణదేవరాయల్ని ఒకసారి గుర్తు తెచ్చుకునే విధంగా పరిపాలించినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిదే. ఆ మహానుభావుని మరొకసారి ఈరోజు స్మరించుకుంటూ వారి ఆశయ సాధనలో మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజశేఖర రెడ్డి గారు దేశంలోనే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వినూత్న పథకాలు తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కూడా వెన్నంటి ఉండి ఆ రోజు ఒక సుభిక్ష పాలన సాగించిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జూలై 8వ తారీఖున రైతు దినోత్సవాన్ని రాజశేఖర రెడ్డి గారు ఎంతో ఘనంగా జరిపారు. రైతులందరికీ కూడా ఆ రోజు రైతు రుణమాఫీ చేసిండు. అదేవిధంగా పంట బీమాని నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించిన ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి దక్కుద్ది. రుణమాఫీ కాని వారికి కూడా ఆ రోజు 5,000 బోనస్ ఇచ్చి రైతులందరినీ కూడా ఆదుకున్న ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జరుగుద్ది. అదే స్ఫూర్తితోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలతోటి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతో సుభిక్షంగా పాలన సాగిస్తూ ఉన్నాడు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించి స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు బంగారుగడ్డలో స్థానిక కౌన్సిలర్ బాలు ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుపుకోవడం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి కాగానే పేద ప్రజల కోసం ఏదైతే ఉందో ఆ రోజు ఉచిత విద్యుత్ అవుతుంది, రైతులకు రుణమాఫీ అవుతుంది, పేదవాడికి డాక్టర్లని ఇంజనీర్లు చేసిన ఘనత ఒక రాజశేఖర రెడ్డి గారు జరిగింది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి కుటుంబం ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి పేదవాడు కూడా లబ్ధి పొందడం జరిగింది. ముందు ముందు రోజుల్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నారు.
రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా MIRYALGUDA పట్టణ ప్రముఖులందరూ బంగారుగడ్డకు ఇచ్చేసి ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకొనుటకు వచ్చినందుకు మా బంగారుగడ్డ ప్రజల తరపున వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం కూడు గుడ్డ అనే ఒక వినాదంతో ఏ ఏ పథకాలు అందిస్తే పేదలకి న్యాయం జరుగుతుందో ఆలోచించి పథకాలను అనేక రకాలుగా వైద్యం దగ్గర నుంచి కూడా ఆరోగ్యశ్రీ అన్న విధానంతో మాకందరికి అందించినందుకు ఆయనకు మళ్ళీ మనస్ఫూర్తిగా జయంతి ఉత్సవాల సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.